Welcome to newtv telugu. Amaravati మండలం పెద్ద మద్దూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు, ఏపీ పంచాయతీ పరిషత్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఎన్టీఆర్ దేశానికి చేసిన సేవలకు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు నేతృత్వంలో పార్టీ విజయ పదంలో దూసుకెళ్తుందన్నారు. రాజధాని అమరావతి త్వరలోనే అభివృద్ధి చెందుతుందని తెలిపారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పెదమద్దూరు గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అమరావతి మండలం, పల్నాడు జిల్లా ఈ రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా అన్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, సినీ హీరో, చలనచిత్ర పరిశ్రమలో ఒక వెలుగు వెలిగి ధృవతారగా వెలిగిన నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రోజున యావత్ ప్రపంచంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక దినోత్సవం అత్యంత ఘనంగా జరిగినాయి. ఈ రోజున పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారి ఆదేశాల ప్రకారం కార్యక్రమాలు నియోజకవర్గంలో అత్యంత అంగరంగ వైభవంగా వాళ్ళ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. తొలుత అన్నగారి విగ్రహానికి పూలమాలలు వేసిన తర్వాత జెండావందన కార్యక్రమాన్ని పార్టీ అధ్యక్షులు గొర్రెల శ్రీనివాసరావు గారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ పార్టిసిపేట్ చేశారు. తెలుగుదేశం పార్టీ అంటే పేద ప్రజల పార్టీ. పేదలకు 2 రూపాయలు కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టి దేశ చరిత్రలోనే ఒక సంచలనానికి నాంది పలికారు అన్న నందమూరి తారక రామారావు గారు. అటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా దానికి అభిమానులు కూడగట్టుకున్న పార్టీ. రాష్ట్రంలో రాజధాని అమరావతి నిర్మాణం కోసం నడుం బిగించి చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికలు రచించి ముందుకెళ్తున్నారు. ప్రపంచంలోనే ఒక గొప్ప మేటి రాజధానిగా భవిష్యత్తులో అమరావతి ఉండబోతుంది. కావున ఈరోజు కార్యక్రమం జయప్రదమైన సందర్భంగా అందరికీ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా నాయకులకి వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, జాతీయ ఉపాధ్యక్షులు, అఖిల భారత పంచాయతీ పరిషత్, న్యూఢిల్లీ.